Nellore VRC సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాతంగి కృష్ణ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాతంగి కృష్ణ మాట్లాడుతూ చిత్తూరు జిల్లా దేవరపేట గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి వైసీపీ దుండగులు నిప్పు పెట్టడం అంబేద్కర్కి అవమానించడమేనన్నారు. అనంతరం సుబ్బారావు మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టడం దారుణమని అన్నారు. ఈ కార్యక్రమంలో డేగా రవి, రాఘవేంద్ర, కుడుముల సుబ్బారావు, అరవ కిషోర్, ఉయ్యాల జగన్, పలిగిలి పెంచలయ్య, తోటపల్లి సేగు, బొమ్మ పెంచలయ్య, మాతంగి చైతన్య, బాలకృష్ణ, నవీన్, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్,
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం, కొనసాగిస్తాం, అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు nellore VRC సెంటర్ లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పాలాభిషేకం చేసి నిరసన తెలుపుతున్నాం దళితులందరూ కూడా. ఎందుకంటే చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి ఈ వైసీపీ వాళ్ళు కుట్ర చేసి నిప్పు పెట్టడం జరిగింది. దానికి నిరసనగా ఈ రాష్ట్రం మొత్తం కూడా తెలుగు ప్రజలే కాదు అన్ని రాష్ట్రాలు కూడా ఈ వైసీపీ పార్టీ కుట్రల్ని అందరూ కూడా గమనిస్తున్నారు. ఏ తాడేపల్లి అక్కడ ఉన్నటువంటి ప్యాలెస్ లో అక్కడ వైసీపీ నాయకులు పెద్దలు జగన్మోహన్ రెడ్డితో కూడా కలిసి ఒక కుట్ర పన్నారు. ఈ రాష్ట్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించినట్టుగా వాళ్ళే చిత్రీకరించి వాళ్ళే నిప్పిపెట్టి తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లేదానికి ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు గమనిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్తారు. ఎవరైతే ఈ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఒక వైసీపీ సర్పంచి ఆయనే దగ్గరుండి వాళ్ళకి అందరూ కూడా సమక్షంలో కొంతమంది కలిసి విగ్రహాన్ని నిప్పిపెట్టారు. అక్కడుండే సీసీ ఫుటేజీ వల్ల వీళ్ళు కుట్రలు బయటపడ్డాయి. వాళ్ళు చేసి దొంగ దొంగ అన్నట్టుగా వాళ్ళు చేసి మళ్ళా ఎవరో చేశారని చెప్పి మళ్ళీ ప్రజలకు చెప్పడం, ఇవన్నీ గమనిస్తున్నారు ప్రజలందరూ కూడాను. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఇక్కడ అసలు ఉండేదానికే లేదు. దళితుల మీద దాడులు చేయడం, అంబేద్కర్ గారి మీద, భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ గారి మీద ఏదో ఒక కుట్రలు చేయడం జరుగుతూ ఉండే. వైసీపీ పార్టీ ఇక్కడ ఉండేదానికి లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి కూడా ఈ రాష్ట్రంలో ఉండేదానికి లేదని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
Subbarao, all India SC ST BC minorities united from state ప్రెసిడెంట్గా ఉన్నాను. అయితే ఈరోజు మన రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని తగులబెట్టమనేది నీచమైన చర్య అని చెప్పేసి కూడా యావత్ భారతదేశమే ఖండిస్తూ ఉంది. ఈరోజు మన దేశమే కాదు, ఇతర దేశాల్లో కూడా మహానుభావుడుగా చిత్రీకరించి జ్ఞానవంతుల్లో ప్రపంచ దేశాల్లో నంబర్ 1గా ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని దేవుడిలాగా పూజిస్తూ ఉంటే మన వాళ్ళు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని తగలబెట్టడం అనేది దుర్మార్గమైనటువంటి చర్య అని చెప్పేసి కూడా మన ప్రజలందరూ కూడా యావత్ మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలే కాదు, యావత్ భారతదేశంలో ఉన్న ప్రజలు, ఇతర దేశాల్లో ఉన్నటువంటి ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా దీన్ని ఖండిస్తూ ఉన్నారు. ఎవరు ఇటువంటి నీచమైన పనులు చేస్తున్నారు వాళ్ళు మనుషుల దున్నపోతుల? అసలు దళితుల ఆరాధ్య దైవమైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టడం అనేది ఎంత ఘోరమైనటువంటి విషయము. అయితే ప్రజలు, దళితులందరూ కూడా ఏకమై ముక్తాకంఠంతో ఈరోజు ఖండిస్తూ ఉన్నారు. యావత్ భారతదేశం ఖండిస్తూ ఉంది. దీనికి ప్రతిఫలంగా తప్పకుండా చర్య తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ ఈరోజు దళితుల పక్షాన, తెలుగుదేశం పార్టీ పక్షాన నేను నిరసన తెలియజేస్తూ thank you.
NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.